మాటలో చెప్పాలంటే ఇండియా ఇప్పుడు పాకిస్తాన్ అంతు చూస్తానంటుంది. ఎవడ్రా నువ్వు ఇండియా గురించి, భారతీయుల గురించి, భారతీయుల రక్తం గురించి మాట్లాడు మాట్లాడడానికంటూ ఇప్పుడు నూట నలభై రెండు కోట్ల మంది భారతీయులు గళం విప్పుతున్నారు. త్రివాదాన్ని పెంచి పోషించి దాని ద్వారానే తల్లిని తాతను పోగొట్టుకున్న నువ్వురా మాకు చెప్పేదంటూ ఇప్పుడు భారతీయులు గర్జిస్తున్నారు. రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. కొన్నిసార్లు అవి మారుతూ ఉంటాయి, కొన్నిసార్లు ఆయా సందర్భాల్లో మనుషులను మార్చేస్తాయి, మరికొన్నిసార్లు కాలం పెట్టే పరీక్షకు మనుషులు మారిపోతారు.
హైదరాబాద్ ఎంపీ మజ్లిస్ అధినేత అసదుద్దీన్ ఓవైసీ ఉగ్రమూకలపై రెచ్చిపోయారు. పహల్గాంలో ఇరవై ఆరు మంది భారతీయులను బలి తీసుకున్న ముష్కరులకు ట్రైనింగ్, సపోర్ట్ చేసిన పాకిస్తాన్ విషయంలో ఇక ఏమాత్రం విచక్షణ చూపాల్సిన అవసరం లేదని అసద్ తేల్చి చెప్పారు. పాకిస్తాన్ నాయకుడు బిలావల్ భుట్టో జర్దారీ చేసిన వ్యాఖ్యలపై అసద్ మండిపడ్డారు. సింధు తమ సొంతమని, నదిలో నీరు ప్రవహిస్తోందని, లేదంటే భారతీయుల రక్తమైనా ప్రవహిస్తోందంటూ చేసిన వ్యాఖ్యలపై అసదుద్దీన్ స్ట్రాంగ్ కామెంట్స్ చేశారు. పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ నాయకుడు తన తల్లి, పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి బెనజీర్ భుట్టో, తాత ఆ దేశ మాజీ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టోలను ఎవరు చంపారో గుర్తుంచుకోవాలన్నారు. బిలావల్ భుట్టో రెండు వేల ఇరవై మూడు వరకు పాకిస్తాన్ విదేశాంగ మంత్రిగా పనిచేసి ప్రస్తుతం సంకీర్ణంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఉగ్రదాడి తర్వాత సింధు జలాల ఒప్పందాన్ని ఇండియా నిలిపివేయడంపై భుట్టో నోరు పారేసుకున్నాడు. సింధు నది తమదని, ఎప్పటికీ తమదేనని, నీరు పారకుంటే వారి రక్తం పారిస్తామంటూ చేసిన కామెంట్స్ ఇండియాలో అగ్గిరాజేశాయి. చిన్నపిల్లల మాటలు మర్చిపోవాలంటూ భుట్టోను ర్యాగింగ్ చేసినంత పనిచేశాడు అసద్. తన తాతకు ఏం జరిగిందో, తల్లిని ఉగ్రవాదులు ఏం చేశారో పాపం మర్చిపోయినట్టున్నాడు అని దుయ్యబట్టాడు. ఏం మాట్లాడుతున్నాడో కూడా అతనికి అర్థం కావడం లేదన్నాడు. అమెరికా బిచ్చమేస్తే బతికే బతుకులు మీవంటూ అసద్ చేసిన ఒక్క కామెంట్ చాలు ఆ దేశం స్టామినా ఏంటో ప్రపంచానికి అర్థమవుతోందంటున్నారు నెటిజన్లు. అమెరికా అప్పిస్తే తప్ప దేశాన్ని నడపలేని మీరు మమ్మల్ని తక్కువగా చూస్తారా అంటూ మండిపడ్డారు. భుట్టో తల్లిని చంపింది ఉగ్రవాదులని, అది కూడా అతనికి అర్థం కాకుంటే ఇంకేం చేస్తామంటూ అసద్ వ్యాఖ్యానించారు. మీ తల్లిని కాల్చినప్పుడు అది ఉగ్రవాద చర్య, కానీ అదే ఉగ్రవాదులు మా తల్లులను, మా బిడ్డలను చంపితే అది తీవ్రవాదం కాదా అని అసద్ సూటిగా భుట్టోను ప్రశ్నించారు. మరోవైపు పాకిస్తాన్ నాయకులు భారతదేశాన్ని అణ్వాయుధాలతో బెదిరించడాన్ని కూడా ఓవైసీ విమర్శించారు. గుర్తుంచుకోండి, మీరు ఒక దేశంలోకి ప్రవేశించి అమాయకులను చంపితే ఎవరు అధికారంలో ఉన్నా ఏ దేశం మౌనంగా ఉండదు. మీరు మా దేశంపై దాడి చేసిన విధానం, ప్రజలను వారి మతాన్ని అడిగిన విధానం, నుదుటిపై కాల్చిన విధానం మీకు తగిన శిక్ష పడేలా చేస్తోందన్నాడు అసద్. మీరు ఖవారీజ్లంటూ అసద్ విరుచుకుపడ్డాడు. ఇస్లామిక్ శాఖలో వక్రీకరించిన వారిని, ఐఎస్ఐఎస్ సానుభూతి పరులను ఆగ్రహం వ్యక్తం చేశారు. పాకిస్తాన్ను సైనిక బడ్జెట్ గురించి అసద్ జోక్ చేశాడు. భారతదేశాన్ని లక్ష్యంగా చేసుకోవడానికి పాకిస్తాన్ చాలా సంవత్సరాలుగా ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తోందని, కానీ దానివల్ల ఎన్నటికీ ఏం జరగదన్నాడు.
పాకిస్తాన్ భారతదేశం కంటే యాభై ఏళ్లు వెనకబడి ఉందన్నారు. పాకిస్తాన్ నాయకుల బెదిరింపులను పట్టించుకోనక్కర్లేదన్నాడు. మీరు ఇండియా కంటే సమయంలో అరగంట వెనకబడి ఉండటం కాదని అర్ధ శతాబ్దం వెనకబడి ఉన్నారన్నారు. మీ దేశ బడ్జెట్ మా సైనిక బడ్జెట్ కూడా సమానం కాదని ఎద్దేవా చేశాడు. పాకిస్తాన్ తమ వద్ద అణుబాంబులున్నాయని పదే పదే చెబుతోందని, ఇండియా అణుబాంబుల గురించి తలుచుకుంటే గుండెలు పగులుతాయన్నారు. వేరే దేశంలోకి వెళ్లి అమాయక ప్రజలను చంపితే ఏ దేశం కూడా మౌనంగా ఉండదని గుర్తుంచుకోవాలన్నారు. కశ్మీరీలు భారతదేశంలో అంతర్భాగమని ఓవైసీ అన్నారు. టీవీ ఛానల్స్ లో కొంతమంది యాంకర్లు కాశ్మీరీలకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని, వారు సిగ్గులేని వారని, కశ్మీర్ మన అంతర్భాగమని మనం వారిని ఎలా అనుమానించగలమని ఆయన అన్నారు. ఉగ్రవాదులతో పోరాడుతున్నప్పుడు తన ప్రాణాలను అర్పించింది కశ్మీరీ అని, గాయపడ్డ పిల్లవాడిని తన వీపుపై మోసుకుని నలభై నిమిషాలు నడిచింది కశ్మీరీ అని అసద్ అన్నారు. అసదుద్దీన్ ఓవైసీ మొదట్నుంచి హిందూ వ్యతిరేకగా వ్యవహరిస్తూ విమర్శల పాలయ్యాడు. అనవసరమైన విషయాలను ఎక్కువగా మాట్లాడే అసద్ తొలిసారి పాకిస్తాన్ వక్రబుద్ధిని విమర్శించడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇకనైనా అసద్ ఇదే బాటలో పయనించాలని, దేశం కోసం పనిచేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.